హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కళ్యాణ్ మనసులో అప్పు ఉందని, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందని తెలుసుకుంటారు. నా తమ్ముడి ప్రేమని ఖచ్చితంగా గెలిపిస్తాను, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ బెడ్రూమ్లోకి వస్తారు. ఇంతలో కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏ కళావతి, మమ్మీతో అలాగే నానమ్మతో నా గురించి ఎంత తప్పుగా చెప్పావు, నిన్ను నేను క్షమించను అనగానే, మిమ్మల్ని నేను అస్సలు క్షమించను. మన కోసం ఈ గదంతా ఇంత మంచిగా డెకరేషన్ చేస్తే ఎక్కడో బూత్ బంగ్లాలో మన ఫస్ట్ నైట్ జరిపించారు. నేను మీ తప్పుని అస్సలు క్షమించను, అందుకే అత్తయ్యతో అమ్మమ్మ గారితో చెప్పాను అనగానే, సర్లే నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ నా తప్పుని నేను ఒప్పుకోవాలనుకోవటం లేదు అనగానే, అయితే కాఫీ తీసుకుని వస్తాను వెళ్ళండి అని చెప్పి ఇక కావ్య ముసిముసిగా నవ్వుకుంటూ వంటగదిలోకి వస్తుంది. ఇక రుద్రానికి, ధాన్యలక్ష్మికి, ప్రకాష్కి, సుభాష్కి అర్థమవుతుంది. ఇంతలో స్వప్న వస్తుంది. ఏ కావ్య, నిన్న ఈవినింగ్ వెళ్ళి ఈరోజు మార్నింగ్ వచ్చారు, ఎక్కడ ఇరుక్కున్నారే ఈ వర్షంలో అని అంటుంది స్వప్న. అక్క, ఆయన నాకు మంచి రెస్టారెంట్కు తీసుకువెళ్లారు, అలాగే దూరంగా ఉన్న మంచి ప్లేస్కి తీసుకువెళ్లారు అని చెప్పి అంటుంది. అంటే నువ్వు రాజ్ ఏకమయ్యారా అని అంటుంది స్వప్న. అవును అని చెప్పి సిగ్గుగా తల ఆడిస్తూ ఉంటుంది. ఇక రుద్రాని ధాన్యలక్ష్మి వాళ్ళిద్దరి వైపు చూస్తూ, చూసావా ధాన్యలక్ష్మి, ఈ కనకం కూతుర్లు తక్కువ వాళ్ళు కాదు. అటు స్వప్న నా కొడుకుని వల్లో వేసుకుని ఈ ఇంటికి కోడలైంది. ఇక రాజ్ మొన్నటిదాకా కావ్య అంటే ఇష్టమే లేదు, ఇప్పుడు చూసావా సర్ప్రైజ్ ఇచ్చి మరీ శోభనం చేసుకున్నాడు అని చెప్పి అంటుంది రుద్రాని. చూడు రుద్రాని, నాకు కావ్యపై అప్పుపై కోపం ఉంది, రాజుపై కోపం లేదు. వాడు ఎప్పటి నుండో ప్రశాంతంగా ఉండాలని అనుకుంటున్నాను. కళ్యాణి ఎలాగో రాజ్ కూడా అలాగే అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక కావ్య పైకి వచ్చి, ఈయనకి నా మీద కోపం ఉన్నట్టుంది, ఆ కోపం ఎలా పోగొట్టాలో అన్నది నాకు తెలీదా ఏంటి అని చెప్పి, ఏంటండి ఈరోజు ఏది సరిగా తినటం లేదు, మీకు అదే ప్రతిసారి గుర్తుకొస్తుందా అనగానే, ఆపు, నా బాధ దానివల్ల కాదు, కళ్యాణ్ గురించి ఆలోచిస్తున్నాను అనగానే, కవిగారికి ఇప్పుడు ఏమైంది? కవిగారు కవితలు రాస్తూ తన మనసుని కంట్రోల్లో పెట్టుకుంటున్నారు, నేను గమనించాను. కొన్ని రోజులు పోయాక ఆ అనామికని శాశ్వతంగా మర్చిపోయి మనలా మారుతారు, మీరు కవిగారి గురించి ఎక్కువగా ఆలోచించద్దు అనగానే, సర్లే కళావతి, ప్రతిరోజు అలా సర్ప్రైజులు ఇవ్వలేను అని అంటారు. మీరు ఇచ్చినా నేను తీసుకోనులేండి. చక్కగా అందమైన ఇల్లు, అలాగే అందమైన మన బెడ్రూమ్, ఇక మంచిగా ఏసీ, ఇంత మంచి సౌకర్యం ఉండగా బూతు బంగ్లాలో ప్రతిరోజు వెళ్ళి అనగానే ఇంకాపవే, నువ్వు ప్రతిసారి గుర్తుకొచ్చి నేనేదో తప్పు చేశానన్న ఫీలింగ్లో ఉన్నాను అనగానే, అలా అయితే ఈ రోజు నుండి ఒప్పు చేయొచ్చు కదా అని అంటుంది కావ్య. ఒప్పంటే ఏంటి అనగానే, ఇదిగో మన బెడ్రూమ్ ఎప్పటి నుండో మన గురించి ఆలోచిస్తుంది, అందుకే దానికి సమాధానం చెప్పండి అని అంటుంది కావ్య. ఇంతలో ఇక కావ్యకి కనకం ఫోన్ చేస్తుంది. అమ్మా, నేనే ఇంటికి రావాలని అనుకుంటున్నాను, ఇంతలో నువ్వు ఫోన్ చేశావు అనగానే, అమ్మ కావ్య, మన అప్పుకి మంచి పెళ్లి సంబంధం కుదిరింది, సాయంత్రమే పెళ్లి చూపులు, మీరు రావాలని ఫోన్ చేశాను అనగానే, అమ్మ చాలా సంతోషంగా అనిపిస్తుంది, అప్పుకి కూడా పెళ్లి చేస్తే మీ బాధ్యత తీరుతుంది, మంచి సంబంధమేనా అని అంటుంది కావ్య. చాలా మంచి సంబంధం, నువ్వు అల్లుడు గారు తప్పకుండా సాయంత్రం రండి అని చెప్పి అంటుంది. సరేనమ్మా అని చెప్పి కావ్య ఫోన్ కట్ చేసి ఇక రాజ్ వైపు తిరిగి చూస్తుంది. ఏంటండి ఆలోచిస్తున్నారు అనగానే, అదిగో మీ అమ్మ ఫోన్ చేసింది కదా, వాళ్ళకు కూడా నేను చేసిన నిర్వాకం చెప్పావా, అందుకే నా అవతల నుండి అంత సంతోషంగా మాట్లాడుతున్నారు అనగానే, అదేం కాదండి, ఏదో అమ్మమ్మ గారు అత్తయ్య గారు మీరు ఏమీ చేయలేదని బాధపడుతున్నారు కదా, అందుకే వాళ్ళకి అలా చెప్పాను, మా అమ్మకెందుకు చెప్తానండి, మీకు ఒకటి తెలుసా, ఈరోజు మనం సాయంత్రం మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనగానే, మన కాదు మీ అమ్మ వాళ్ళిల్లు మా అత్తగారిల్లు అని అంటారు రాజ్. సరే వెళ్తాము, అయితే ఇప్పుడేంటి అనగానే, ఏంటంటారేంటి, మా అప్పుకి పెళ్లి చూపులు, జరిగిన సంఘటనలన్నీ మర్చిపోయి మళ్ళీ మంచి పెళ్లి సంబంధం వచ్చిందంట, అప్పుకి పెళ్ళైపోతే ఆ ఇంట్లో ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ ఉలిక్కి పడతారు. ఇదేంటి అప్పుకి పెళ్లి చూపులేంటి, మా కళ్యాణ్ ఆ అప్పుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ప్రశాంతంగా ఉంటారు, ఇప్పుడు సడన్గా ఈషాకిచ్చిందేంటి అని చెప్పి అనుకుంటారు రాజ్. ఏమండి త్వరగా వెళ్దాము, సాయంత్రం పెళ్లి చూపులైతే ముందుగా మనం స్వీట్లు కొన్ని అన్నీ తీసుకువెళ్ళాలి కదా, రండి రండి త్వరగా రెడీ అవ్వండి అని అంటుంది. సరే నువ్వు రెడీ అవ్వు, నేను కూడా వస్తాను అని అంటారు. అయ్యో మీరు రాకపోతే ఎలాగండి, ఈ చీర ఎలా ఉంది, మీరు అప్పుడు చీర కొన్నారు కదా, ఆ చీరని కట్టుకుంటాను అనగానే నీ ఇష్టం అని అంటారు రాజ్. ఇక రాజ్ రెడీ అవుతూ కళావతిని చూస్తూ ఉంటారు. నిజంగా కళావతి ఏ చీరలో కూడా చాలా బాగుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ, ఈ పెళ్లి చూపులు ఖచ్చితంగా చెడగొట్టడానికే నేను అక్కడికి వస్తున్నాను కళావతి, ఇప్పుడు నేను విలన్ మీ ఇంటికి అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కనకం, కృష్ణమూర్తి, అప్పు కావ్య రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
కావ్య రాజ్ ఇంటికి వస్తారు. అమ్మయ్య, ఇప్పుడు దాకా నాకు ఏదో భయం భయంగా ఉందే, కావ్య నువ్వు వస్తే చాలు ఈ ఇంట్లో సమస్యలన్నీ తీరిపోతాయి అనుకుంటాము. అల్లుడు గారు కూర్చోండి, కాఫీ ఇస్తాను అని చెప్పి అంటుంది కనకం. ఏం వద్దులే అమ్మా, టిఫిన్ చేసి వచ్చాము, భోజనం చేస్తాను అని అంటుంది. అమ్మో, అప్పుల్లాగా అరవై ఆరు రకాల వంటలేమి చేస్తావా ఏంటి కళావతి అని అంటారు. అవన్నీ చేయను గాని వచ్చిన వాళ్ళకి కాఫీ, సేమియా, కొన్ని స్వీట్లు అన్నీ ఇవ్వాలి కదా అనగానే, అసలు ఆ వచ్చిన వారు అప్పు గురించి ఎంక్వైరీ చేశారేమో అని అంటారు. ఏంటండి అలా మాట్లాడతారు? మా అమ్మ మా నాన్న అప్పు ఎంతో సంతోషంగా పెళ్లి చూపుల కోసం మనకి ఫోన్ చేశారు. ఇప్పుడు మీరేంటి అపశకునం మాటలు మాట్లాడుతున్నారు? ఏమైంది మీకు అని అంటుంది కావ్య. అంటే వాళ్ళకి జరిగిన విషయాలన్నీ చెప్తే క్లారిటీ ఉంటుంది కదా అనగానే ఇంతలో కృష్ణమూర్తి రాజు దగ్గరికి వస్తారు. బాబు, ఆ భయం ఏమీ అవసరం లేదు, అప్పు గురించి అన్నీ తెలిసే ఈ పెళ్లి సంబంధానికి వస్తున్నారు. ఎందుకంటే అప్పుని చిన్నప్పటి నుండి చూసిన ఎవ్వరూ అప్పుని తప్పుగా అర్థం చేసుకోరు అని అంటారు. అది నిజమేలే, అంటే వీళ్ళు పగడ్బందీగా ఈ పెళ్లి సంబంధాన్ని ఓకే చేసినట్టున్నారు అని అనుకుంటారు రాజ్. ఇక పెళ్లి చూపుల కోసం పెళ్లి కొడుకు, వాళ్ళమ్మ, వాళ్ళ చెల్లి అలా వాళ్ళందరూ కనకం ఇంటికి వస్తారు. ఇక కనకం వాళ్ళందరికీ కూర్చోపెట్టి ఇక అందరికీ కాఫీలు ఇక కావాల్సినవన్నీ ఇస్తూ ఉంటుంది. రాజ్ కూడా అబ్బాయి బాగానే ఉన్నాడు, ఈ అప్పుకి సరిజోడు, ఎటువైపు నుండి నరుక్కు రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఏవండి, అబ్బాయి చాలా బాగున్నాడు కదా, వాళ్ళ చెల్లి, వాళ్ళ బావ, వాళ్ళ కుటుంబం అంతా బాగుంది. అమ్మా, అప్పుకి నేను చెప్పవలసినవన్నీ చెప్తాను, అలాగే తను ఫ్యాంట్ షర్ట్ కాకుండా చీర కట్టుకుని రమ్మంటాను అని చెప్పి అప్పు దగ్గరికి వస్తుంది కావ్య. అప్పు బాధపడుతూ ఉంటే, అప్పు దేనికోసం బాధపడుతున్నావు, కవిగారి కోసం బాధపడుతున్నావా అని అంటారు. అదేం లేదక్కా, పెళ్ళి అవగానే ఎప్పుడో చుట్టం చూపుకి ఇక్కడికి వస్తాం కదా, మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతుంది, అందుకే అమ్మా నాయన ఒంటరి అయిపోతారు కదా అని అంటుంది. అప్పు, నీది చాలా మంచి మనసు, కానీ ఆడపిల్లకి ఖచ్చితంగా తల్లిదండ్రులు పెళ్లి చేసి పంపించేయాలి. కానీ అప్పుడు ఆ బాధ ఉన్నా తర్వాత ఇలా మేము పండక్కో పబ్బానికో వచ్చినప్పుడు వాళ్ళ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అమ్మా నాన్నని మన ముగ్గురం అప్పుడప్పుడు రావడమే కాదు, మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంచుకోవచ్చు అని అంటుంది. ఏమో అక్క, ఈ పెళ్లి చేసుకున్నాక అమ్మా నాయన ఎలా ఉంటారో నాకు తెలీదు, నాకు మాత్రం వాళ్ళు పదే పదే గుర్తుకొస్తారు అని అంటుంది. చూడప్పు, ఒకప్పుడు నేను కూడా అలాగే ఆలోచించేదాన్ని, నాన్నకి సహాయం చేసేదాన్ని, నాన్న అమ్మ ఎలా బ్రతుకుతారా అని ప్రతిరోజు ఆలోచించేదాన్ని. కానీ ఇప్పుడు నా భర్తతో నా అత్తగారింట్లో టైమే సరిపోవటం లేదు, ఇక్కడి గురించి ఆలోచించే ఆలోచనే రావటం లేదు. ఎందుకంటే ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత అదే కుటుంబం అయిపోతుంది కాబట్టి అని చెప్పి అంటుంది కావ్య. ఇక అప్పు, నీకొకటి చెప్పనా, ఈరోజు నుండి నువ్వు మాలాగే ఉండబోతున్నావు. పంజాబీ డ్రెస్సులు శారీసు కట్టబోతున్నావు. ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా నువ్వు ఒక ఆడపిల్లవని అనగానే, సరే అక్క నీకు నచ్చినట్టే చెయ్యి అనగానే ఇక కావ్య అప్పుకి మంచి చీర కట్టి చక్కగా జడవేసి అందంగా రెడీ చేస్తుంది. ఇక అప్పుని రెడీ చేసి పెళ్లి చూపుల్లో కూర్చోపెడుతుంది. ఇక కనకం కృష్ణమూర్తి అటువైపు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఒకరికి ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి నచ్చింది, తను చిన్నప్పటి నుండి తెలిసిన అమ్మాయి కాబట్టి ఎవరో ఏదో అనుకుంటే మేము నమ్మము. అలాగే మీరు కట్న కానుకలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, మమ్మల్ని అమ్మా నాన్నలా చూసుకుంటే చాలు అని అంటారు ఇక పెళ్లి చూపులకు వచ్చిన తల్లిదండ్రులు. అప్పు ఇక అబ్బాయి వైపు చూస్తుంది. ఇక ఆ సంబంధం ఓకే అని చెప్పడంతో కనకం కృష్ణమూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక పంతులు గారు అంటారు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఒకరికి ఒకరు ఇష్టపడ్డారు కాబట్టి మీ పెళ్లి ముహూర్తం వారం రోజుల్లో పెడతాను, ఎందుకంటే తరువాత ముహూర్తాలనేవి తక్కువగా ఉన్నాయి అనగానే నిశ్చితార్థం అనేది లేకుండా పెళ్ళి డైరెక్ట్గా చేయాలనుకుంటున్నారా వదిన గారు అని అంటుంది కనకం. అవును, మా అబ్బాయి పది రోజుల్లో యుఎస్ వెళ్ళిపోతాడు, తనతో పాటు అప్పు కూడా వెళ్తుంది కదా, అన్నీ చెప్పాం కదా అని అంటారు. అమ్మా, అప్పు యుఎస్ వెళ్తుందా అని అంటుంది కావ్య. అవును కావ్య, కొన్ని పరిస్థితుల వల్ల తను మనకి కొంచెం దూరంగా ఉంటే బావుండు అనుకున్నాను, అప్పు కూడా ఒప్పించాను. ఇక్కడున్న సమస్య అంత త్వరగా క్లియర్ అవ్వదు కదా, అదే తను అమెరికాలో ఉంది అంటే మా గురించి ఇక్కడ సమస్య గురించి మర్చిపోతుంది, హాయిగా తన భర్తతో కాపురం చేసుకుంటుంది అని అంటుంది. సరే అమ్మా అని చెప్పి అప్పు సంబంధం చూసి మంచి సంబంధమే, పోనీలే అమ్మా నాన్న సరైన నిర్ణయమే తీసుకున్నారు అని అనుకుంటుంది మనసులో కావ్య. పెళ్లి చూపులు పూర్తయ్యాక కావ్య రాజ్ ఇంటికి వస్తారు. అపర్ణాదేవి అలాగే ఇక ఇందిరాదేవి కుటుంబ సభ్యులందరూ హాల్లో ఉండడంతో అన్ని విషయాలు కావ్య చెప్తుంది. ఓ అలాగా, అప్పుకి మంచి సంబంధం కుదిరిందన్నమాట అని అంటారు అపర్ణాదేవి. ఏం కుదరడమో అని కళ్యాణ్ మనసులో అప్పు ఉంది. అటువైపు కళ్యాణు అనామికని ప్రేమించి ఇటు అప్పుని వదులుకున్నాడు. ఇప్పుడు అప్పు అత్తయ్య మామయ్య మాటకి అమెరికా సంబంధం ఒప్పుకుంది. ఈ పెళ్లి ఎలా క్యాన్సిల్ చేయాలి అని చెప్పి అనుకుంటారు రాజ్. ఇక ధాన్యలక్ష్మి రుద్రాని ఊపిరి పీల్చుకుంటారు. చిన్నొదిన, అప్పుకి పెళ్ళైపోవడంలో నాకు ప్రశాంతంగా ఉంది అనగానే, ఏ నీకెందుకు ప్రశాంతంగా ఉంది అని అంటుంది. అయ్యో, ఈ ఇంటికి ఆ కనకం తెలివితేటలతో అప్పుని కూడా కోడలుగా చేస్తే నువ్వు నాలాగే ఉండాల్సిన పరిస్థితి అనగానే, అదేమీ లేదులే, అప్పుది కళ్యాణ్ది నిజమైన స్నేహమే. ఇప్పుడు అప్పుకి పెళ్ళవుతుంది కాబట్టి నాకు ప్రశాంతంగా ఉంది, ఇక నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ అక్క, అప్పుకి పెళ్ళవుతుంది కాబట్టి ఖచ్చితంగా మన ఇంటి తరపు నుండి సారే చీరలు కూడా వెళ్ళాలి అని అంటుంది. ధాన్యలక్ష్మి నువ్వేనా మాట్లాడుతున్నది అని అంటుంది అపర్ణాదేవి. ఎంతైనా కనకం కూతురు కదా, మరి కనకం కూతురు అప్పుకి మన తరపు సారే ఇవ్వాలి కదా అని అంటుంది. సరే సరే అత్తయ్య, అప్పు పెళ్ళికైన ఖర్చు మొత్తం మనమే భరిద్దాము. ఎందుకంటే నాకు కూతురు లేదు, కావి కూతురులా అనుకుంటున్నాను. కనకం ఫ్యామిలీ గురించి అన్నీ తెలిసాయి. ఇప్పుడు అప్పుని మనం అలా పేదరికం పెళ్లిలో ఉంచకూడదు, మనకు తగ్గ పెళ్ళి ఘనంగా చెయ్యాలి. అమెరికా సంబంధం అంటున్నారు కదా అనగానే, అవును అవును అపర్ణ, అప్పుని మన ఇంటి ఆడపిల్లలాగా గౌరవంగా చాలా హుందాతనంగా పెళ్లి చేయాలి అని అంటారు ఇందిరాదేవి. అలా అయితే పెళ్లి ముహూర్తాలు పెట్టుకోగానే చీరలు, నగలు, షాపింగు ఇవన్నీ ఉంటాయి కదా అత్తయ్య అని అంటుంది. ఇంతలో కళ్యాణ్ కిందికి వస్తారు. పెద్దమ్మ షాపింగ్ అంటున్నారేంటి అని చెప్పి అంటారు. ఇక అందరూ సైలెంట్గా ఉంటారు. ఒరే కళ్యాణ్, అప్పుకి త్వరలో పెళ్ళి, అమెరికా సంబంధం, ఇక నీ ఫ్రెండు అమెరికా వెళ్తుంది అని చెప్పి అంటారు అపర్ణాదేవి. అప్పుకి పెళ్ళా వదినా నిజమా అని అంటారు. అవును కవిగారు, అప్పుకి మంచి పెళ్లి సంబంధం కుదిరింది. ఇక వారం రోజుల్లో పెళ్లి ముహూర్తాలు పెట్టుకోబోతున్నారు. దానికోసమే అత్తయ్య అమ్మమ్మ గారికి చెప్తున్నాను అని అంటుంది. ఇక కళ్యాణ్ ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ బాధపడుతూ పైకి వెళ్ళిపోతారు. రాజ్కి అర్థమవుతుంది. ఇక రాజ్ కూడా పైకి వెళ్ళిపోతారు. రుద్రాని పసిగట్టి ఈ కళ్యాణ్ అప్పుని ఈ మధ్య ప్రేమిస్తున్నట్టున్నాడు. అప్పు పెళ్ళని తెలియగానే ముఖం వేలాడేసుకుని వెళ్తున్నాడు. వాడు అలాగే ఉండాలి, అప్పుని మాత్రం పెళ్లి చేసుకోకూడదు అని అనుకుంటుంది రుద్రాని. ఇక అప్పు పెళ్లి వారం రోజుల్లో ముహూర్తం పెట్టించుకుంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషంగా అప్పు పెళ్లికి రావాలని, తమ చేతుల మీదే జరగాలని కనకం కృష్ణమూర్తికి కూడా చెప్తారు. ఇక అప్పు అలాగే కావ్య, స్వప్న అందరూ పెళ్లి షాపింగ్లు చేస్తూ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ఇటువైపు అప్పు, అటువైపు కళ్యాణ్ చాలా డల్గా ఉండడంతో రాజ్ అనుకుంటారు, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలి, ఇంట్లో పెద్దవారితో మాట్లాడాలి అనుకున్న సందర్భం వచ్చినప్పుడల్లా ఏదో ఒకలాగా తప్పిపోతూ ఉంటుంది. ఇక అప్పుని పెళ్లి కూతురు చేయాలని ఇటువైపు కావ్య, రాజ్ అందరూ కనకం ఇంటికి వస్తారు. అప్పుని పెళ్లి కూతుర్ని కూడా చేస్తూ ఉంటారు. ఇటు కళ్యాణ్ మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అప్పు, నాకు శాశ్వతంగా దూరం అయిపోతావా? నీ ప్రేమని అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నీ ప్రేమని కావాలనుకున్నాను, కానీ నువ్వు దూరం అవుతున్నావు. ఇలాంటి స్నేహితురాలు నాకు భార్యగా వస్తే నా జీవితంలో ఎంతో పైకి వెళ్తాను అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ భోజనం చెయ్యకుండా అలాగే కృంగిపోతూ ఉంటారు. రాజ్ తనని గమనిస్తూ, ఎలా, ఏం చెయ్యాలి? ఈ పెళ్లిని ఆపితే ఖచ్చితంగా అటువైపు అత్తయ్య, ఇటువైపు అందరూ అందరూ బాధపడతారు. నిజం చెప్పేనా అని చెప్పి కళావతి నీకొక నిజం చెప్పాలి అని అంటారు. ఏంటండి, అమ్మ వాళ్ళ ఇంట్లో అప్పుకి పెళ్లి కూతుర్ని కూడా చేశాము, ఇక రేపు పెళ్ళికి మనం వెళ్తున్నాము, నేను ఇప్పుడు ఇంటికి రాలేను అనగానే అదేం కాదు, నీకొక నిజం చెప్పాలి అని అంటారు. ఇప్పుడు మీరు ఏ నిజం చెప్తారు? అప్పుడు బంగ్లాకి తీసుకువెళ్ళి అబద్ధాలాడి ఏదో కానించారు, ఇప్పుడు ఆ విషయం గుర్తు చేసి సారీ చెప్తారా అని అంటుంది. అయ్యో అప్పు కళ్యాణ్ అనే అనేలోపు వాళ్ళ నాన్న అమ్మ వస్తారు. అల్లుడు గారు, మీ తమ్ముడు కళ్యాణ్ ఈ పెళ్ళికి రాకూడదని మేము చెప్పలేదు, కానీ కళ్యాణ్ బాబు చాలా మంచివాడు, అప్పుని అర్థం చేసుకున్నాడు, అందుకే పెళ్లిలో ఏ సందర్భంలోనూ కళ్యాణ్ బాబు రాలేదు అని చెప్పి అంటుంది కనకం. అవును బాబు, మీరు ఉన్నతంగా ఆలోచించారు, అందుకే కళ్యాణ్ బాబు రాలేదు. ఇక ఈ పెళ్లి జరిగిపోతే తను ప్రశాంతంగా ఉంటాడు, మేము కూడా ప్రశాంతంగా ఉంటాము. ఇక మాకు ఏ విషయం జరిగినా మా గుండె అనేది తట్టుకోలేకపోతుంది అనగానే, అమ్మో ఇప్పుడు నేను కళ్యాణ్ ప్రేమిస్తున్నాడంటే అత్తయ్య మామయ్యకి ఏదో జరిగేటట్టుంది, కానీ ఏం చెయ్యాలి, ప్రేమని గెలిపించాలి అంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.